కోటవేటు దూరంలో ఆదినివా కాలువ సుమారు అయ్యా
లేదులే, తీస్తే పడుతుంది బాగా.
ఆదినివా కాలువ నుండి సుమారు యాభై మీటర్ కూడా లేని దృశ్యాలను మానవ హక్కుల నిర్మూర్తి సంస్థ వారు తిరకరిస్తున్న దృశ్యాలు, కాలువలను చూస్తున్న దృశ్యాలు, ప్రభుత్వం వారు ప్రజల కోసం నిర్మిస్తున్న కాలువ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని చూస్తున్న దృశ్యాలు. గ్రామస్తులు కట్టుకలుసుగా వచ్చి క్వారీని అడ్డుకున్న దృశ్యాలు. క్వారీ అడ్డుకోవడంతో వెనుదిరిగిన డ్రైవర్లు, వాహనాలు దృశ్యాలు చూస్తున్న దృశ్యాలు. అమ్మా, మీ సమస్యలు ఉంటే చెప్పండి.
సార్, మాకు కూడా పొలాలు ఉన్నాయి, మేము సేద్యాలు చేసేదానికి భయపడి మేము చేయలేదు సార్, వదిలిపేసినాము. ఈ రాళ్ళు పాడు పడినప్పుడు కన్నా కష్టం కదా, పంటలు కానీ చేసేదానికి వదిలేసినాం సార్ మేమంతా.
గ్రామస్తుల మాటలకు కట్టుబడి వాహనదారులు చలో చలో అంటున్న దృశ్యాలు. చెప్పండి సార్, ఏముంది? ఎవరదే చెప్పలేదే ఆయన. చిత్తూరు జిల్లా మానవ హక్కుల పరిరక్షణ నిర్మూలన సమితి సంస్థ వారు గడ్డూరు గ్రామంలో పర్యటన. Sir welcome.
సార్, ఎందువల్ల వచ్చినా సార్ ఇటుకే?
సార్, ఇక్కడ తీర్థం గడ్డూరు దగ్గర అక్రమ క్వారీ నిర్మాణం జరిగి ఈ మూడు గ్రామాలు, నాలుగు గ్రామాల ప్రజలకి ఇబ్బంది కలుగుతున్న ఉద్దేశంతో ఆ విషయాన్ని మా మానవ హక్కుల సంస్థ ద్వారా వాళ్ళు ఫిర్యాదు చేశారు. అందుచేత ఆ క్వారీని పరిశీలించడానికి మేము మా బృందంతో ఈరోజు మా తీర్థం గడ్డూరుకు రావడం జరిగింది.
Okay, thank you sir. Carry on.